వచ్చే శనివారం సాయంత్రం జిమ్ఖానా గ్రౌండ్స్, సికింద్రాబాద్, హైదరాబాద్ నుండి 197 దేశాల్లో శాంతి కావాలన్న వారందరూ 25 సాయంత్రం ఆదివారం 6 గంటల వరకు కనీసం ఒక 5 నిమిషాలు ప్రార్థించండి. దేశ రక్షణ కొరకు, శాంతి కొరకు, ప్రపంచ దేశ నాయకులు మనసులు మారడం కొరకు, యుద్ధ సామగ్రి అమ్మకుండా శాంతిని అమ్మడం కొరకు, శాంతిని ఫాలో అవడం కొరకు. మనసులో శాంతి కావాలి, హృదయంలో శాంతి కావాలి, కుటుంబంలో శాంతి కావాలి, మా గ్రామంలో శాంతి కావాలి, మా పట్టణంలో శాంతి కావాలి, మా దేశంలో శాంతి కావాలి అన్నవారు తెలుగు మిత్రులు 200 దేశాల్లో ఉన్నవారు మీ చర్చెస్లో, మాస్క్స్లో, టెంపుల్స్లో మీరు ప్రార్థనలు చేయండి. నేను యేసు ప్రభు నామమున ప్రార్థిస్తాను. మీరు కూడా నాతో ప్రార్థనలు కలిపి మత మార్పిడి కొరకు కాదు, మార్గం మారడం కొరకు, యుద్ధాలు ఆపడం కొరకు, శాంతి రావడం కొరకు మీరందరూ నిన్నలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ లీడర్స్ అందరూ జాయిన్ అయ్యారు ఢిల్లీలో. అదే విధంగా ఈ వీడియోని మీడియా మిత్రులందరూ అనుకోకుంటే ఎంతమంది వచ్చారు, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆ రోజు కూడా మీరందరూ రావాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. పీస్ మెసేజ్ చూసారా, కొట్టుకుంటే తిట్టుకుంటే గంటలు లైవ్లు ఇస్తారే, యుద్ధం జరగాలని చాలా మంది లైవ్లు ఇచ్చారే, యుద్ధం ఆపేశారని చాలా మంది నాతో కోపంగా ఉన్నారే. మరి యుద్ధం కావాలన్న వాళ్ళందరికీ KA Paul అవసరం లేదు. శాంతి కావాలన్నవారు, అభివృద్ధి కావాలన్నవారు, మంచి కావాలన్నవారు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కలిసి ఉండాలి అన్నవారు, Paul is the answer, because I believe Jesus said, blessed are the peacemakers. Thank you very much. God bless you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.